హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం కాకరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కాకరకాయ ఫ్రై పప్పు, పప్పుచారులోకి కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను అర కేజీ కాకరకాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు కాకరకాయల్ని కొంచెం పైన పీల్ తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా తీయాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా పీల్ తీసుకుంటే సరిపోతుంది. లేదా అసలు తీసుకోకుండా అయినా సరే మనం ఈ కాకరకాయల్ని కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాకరకాయల్ని కొంచెం మొదలు చివర ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మొదలు చివర కొంచెం అన్ని కట్ చేసుకొని ఇప్పుడు వీటిని ఒకసారి వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కాకరకాయల్ని ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనకి ఎంత సైజులో ముక్కలు కావాలో అంత సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. కాకరకాయల్ని మరీ పెద్ద ముక్కలుగా లేదా మరీ సన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసినప్పుడు మనం ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది లోపల. ఇలా మీడియం సైజ్ కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకున్నప్పుడు క్రిస్పీగా వస్తుంది. క్రిస్పీగా చేసుకున్న కాకరకాయ ఫ్రై పప్పులోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఏమన్నా పండిన గింజలుంటే తీసేసుకొని అన్నింటినీ ఇలాగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని కనీసం ఒక అరగంట కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా కాకుండా మజ్జిగలో అయినా వేసి మనం కాకరకాయ ముక్కల్ని చేదుపోవడానికి ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేనైతే పసుపు, ఉప్పు యాడ్ చేసి వీటిని ఒక అరగంట పక్కన ఉంచేస్తున్నాను. ఈ కాకరకాయ ముక్కలు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం కారాన్ని తయారు చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి ఒక 10 నుంచి 12 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోకి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసుకొని నువ్వులు కూడా కొంచెం చిటపటపనే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం ఈ కారాన్ని కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వారం రోజులైనా సరే బయట ఉన్న అసలు పాడవదు. ఇలా అన్నింటినీ లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అసలు మాడిపోకుండా లో ఫ్లేమ్ మీద అన్నింటినీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని కొంచెం నలుపుకుంటూ దానిలో ఉన్న రసాన్ని పిండేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయల్ని ఇలా కొంచెం నలుపుతూ పిండేసామంటే అందులో ఉండే రసం బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా కాకరకాయ ముక్కల్ని గట్టిగా పిండామంటే రసం బయటకు వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల కాకరకాయల్లో చేదు తగ్గుతుంది. ఇప్పుడు ముందుగా హీట్ చేసుకున్న ఆయిల్లోకి ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కాకరకాయ ఫ్రై 2-3 రోజులు బయట ఉన్నా సరే అస్సలు పాడవదు. పప్పులోకి, పప్పుచారులోకి సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషను. తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్నింటినీ పిండుకొని కాకరకాయ ముక్కల్ని క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా కాకరకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీనిలోకి సరిపడా ఉప్పుని అలాగే 2 వెల్లుల్లి రెమ్మల్ని యాడ్ చేసుకొని మనం కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని ఇలా కారాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ కాకరకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తాన్ని తీసేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఉంచుకొని అందులోకి తాలింపు గింజల్ని యాడ్ చేసుకొని అవి వేగిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకుని యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా క్రిస్పీగా వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని అందులోకి ముందుగా తయారు చేసుకున్న ఈ కారాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న ఈ కారం ఆయిల్లో కొంచెం 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మన కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ కారం రుచి అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన హోమ్ మంత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఈజీగా కాకరకాయ కారాన్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మరి ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకొని చూడండి. ఇంకా దీని రుచి అయితే టమాటో పప్పు, దోసకాయ పప్పు కాంబినేషన్తో అత్తిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక రెసిపీతో కలుద్దాం. Thank you for watching.